సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారి పైన ఎన్నికల అఫిడవిట్పై నందులాల్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి ఎర్రజెండా గెలుపును జీర్ణించుకోలేక అక్కసుతోన ఈ యొక్క హైకోర్టులో కేసు వేసిండు. అయితే నిరాధారమైనటువంటి కేసు పిటిషన్ వేసి ఆధారాలు లేవని చెప్పి ఈరోజు ఈ యొక్క హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ కొట్టివేయడం జరిగింది. అయితే ఈ యొక్క సాంబశివరావు గారు ఎర్రజెండా పార్టీలో ఎర్రజెండా పార్టీలో నికాసైన ఆవగించంతైనా కూడా అవినీతి లేనటువంటి మచ్చలేనటువంటి నాయకుడి పైన ఎర్రజెండా గెలిచిందని చెప్పి ఎర్రజెండా ఒక్కరు కూడా ఉండకూడదు అనేటువంటి అక్కసుతోన ఈ యొక్క కేసులు వేసి ఏదో మభ్యపెట్టి దాన్ని క్యాన్సిల్ చేయాలనే ప్రయత్నం చేసిర్రు. కానీ ఈ పేదల పక్షాన ఎప్పుడూ కూడా పీడిత తాడిత జనాల వైపు ఉండి పోరాటం చేసి పేద ప్రజల కోసమే నిరంతరం పరితపించేటువంటి ఎర్రజెండా ఎప్పుడూ కూడా తప్పు చేయదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఆయన ఉమ్మడి రాష్ట్రంలో కూడా బయ్యారం బొగ్గు గనులలో కూడా అవినీతి పైన అలుపెరగని పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తెలంగాణ తెలంగాణ సాధనలో కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ యొక్క అసెంబ్లీలో కూడా పేదల పక్షాన, పీడిత తాడిత జనాల పక్షాన అసెంబ్లీలో కానీ బయట కానీ నోరు గలం విప్పి మాట్లాడినటువంటి సింహం లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఈ యొక్క బురద జల్లే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క నందులాల్ అగర్వాల్ క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.